యెహోవా యందు భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, కేవలము న్యాయమైనవి, కేవలం న్యాయమైనవి. ఎందుకంటే ఆయన అన్యాయం చేసే దేవుడు కాదు. ఆయన కోసం కనిపెట్టుకున్న వారి విషయంలో ఆయన మోసం చేసేవాడు కాదు. ఆయన తప్పకుండా తన ప్రజలందు భయభక్తులు కానీ భక్తి, పవిత్ర భక్తి గల వారికి ఎప్పుడు కూడా ఆయన విరోధి కాదు. ప్రభు సెలవిస్తున్న మాటను బట్టి, పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్న మాటను బట్టి, జీవంగల దేవుని యొక్క మాటను బట్టి మనం చూస్తున్నప్పుడు ఆయన సర్వోన్నతమైన దేవుడు. సహోదరి సహోదర, ఈరోజు నీ కుటుంబం యవనస్తులారా, నీవును నీ పెదవులను నీ సమస్తమును ఏ విధంగా ఉన్నాయి? పరిశుద్ధాత్మ దేవుని యొక్క మాటకి విధేయత కలిగి ఉన్నావా? కనుక యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, కేవలం న్యాయములు. ఎప్పుడు యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి. ఆయన ఉపదేశము నిర్దోషం, దోషముతో ఉండేది కాదు. అది కపటముతోనూ మోసంతోనూ చేసేవాడు కాదైనా. దేవుని యొక్క ఉపదేశం అనేది ఎంత పవిత్రమైనదంటే, అందుకనే యెహోవా ఉపదేశము నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. ఆమేన్.